సిటీలో ఒక్కసారిగా వాన కురిసింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై నీళ్లు చేరడంతో కొన్ని ఏరియాల్లో ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. నగర శివారు ప్రాంతాల్లో కూడా వర్షం కురిసింది. మరో పది రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయని అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ అధికారులు. ఇక జంట జలాశయాలకు వరద పోటెత్తడంతో మూసీలోకి వదిలారు జలమండలి అధికారులు.
హైదరాబాద్లో భారీ వర్షం కురిసింది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండ కొట్టగా తర్వాత మేఘావృతమై ఒక్కసారిగా వాన పడింది. సోమాజిగూడ, ఖైరతాబాద్, పంజాగుట్ట, అమీర్పేట్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, మెహదీపట్నం, లక్డీకపూల్, మాదాపూర్, గచ్చిబౌలి ప్రాంతాల్లో వాన కురిసింది. కొన్ని చోట్ల ఎండ కొడుతూనే వర్షం పడింది. నగర శివారు ప్రాంతాల్లో కూడా వర్షం కురిసింది. రాజేంద్రనగర్, అత్తాపూర్, బండ్లగూడ, కిస్మత్పూర్, హిమాయత్ సాగర్, హైదర్ షాకోట్, నార్సింగ్, కోకాపేట్, మణికొండలోనూ వాన కురిసింది. వర్షం నీళ్లతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై వరద నీళ్లు ప్రవహించాయి. ట్రాఫిక్ జామ్లతో ఇబ్బందులు పడ్డారు వాహనదారులు. మధ్యాహ్నం సెకండ్ షిఫ్ట్లో ఆఫీసులకు వెళ్లే ఉద్యోగులు వానకు తడిసిపోయారు. నగర వ్యాప్తంగా సాయంత్రం కూడా వర్షం కంటిన్యూ అయింది. ఆఫీసులు, స్కూల్స్ నుంచి ఇంటికి వెళ్లే వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. రాష్ట్రంలో డిఫరెంట్ వెదర్ కొనసాగుతుంది. ఓవైపు వర్షాలు కురుస్తూనే మరోవైపు ఎండలు దంచికొడుతున్నాయి. ఈ నెల పదిహేనవ తేదీ వరకు వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు వెదర్ ఆఫీసర్స్. పదిహేనవ తేదీ తర్వాత వర్షాలు తిరోగమనమయ్యే అవకాశం ఉందని చెప్పారు. ఒకే చోట భారీ మేఘాలు ఏర్పడి తక్కువ సమయంలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయని చెప్పారు. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్తో గ్లోబల్ వార్మింగ్ అవుతుందన్నారు వెదర్ ఆఫీసర్ ధర్మరాజు.
పర్యావరణంలో మార్పు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనకి గత కొన్ని సంవత్సరాలతో పోలిస్తే ప్రస్తుతం ఉన్న హైదరాబాద్ వాతావరణం కానీ తెలంగాణ వాతావరణం కానీ అనేక మార్పులు అనేవి చేస్ చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా స్థానికంగా ఏర్పడినటువంటి మార్పుల వల్ల కూడా ఇట్లాంటి తీవ్రత కూడిన జల్లులు అనేవి ఒక్కసారిగా రావడం, తర్వాత మళ్ళీ పొడిబారిన వాతావరణం ఉండడం, లేదు అంటే తీవ్రత ఎండ రావడం అనేవి కూడా చూడొచ్చు. ముఖ్యంగా మనం ఉపయోగించేటువంటి సహజ వనరులు కానీ ప్రకృతి సంబంధమైనటువంటి సిద్ధమైనటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో అధిక మొత్తంలో వాడడం వల్ల కూడా ఒక విధంగా భూమి మీద, భూ ఉపరితలం మీద ఉన్నటువంటి ఉష్ణ వేడిమి వాతావరణం అనేది క్రమేపీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా గ్రీన్ హౌస్ గ్యాసెస్ అవి కొంతవరకు ఉంటే భూమికి హాని చేయవు, కానీ అధిక మొత్తంలో ఉంటే మాత్రం భూమికి హాని చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది.
ఎగువన కురుస్తున్న వర్షాలతో జంట జలాశయాల వరద పోటెత్తింది. దీంతో మూసీలోకి నాలుగు వేల క్యూసెక్కుల నీళ్లను వదిలారు జలమండలి అధికారులు. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఎగువ ప్రాంతాల్లో ముందస్తుగా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. జంట జలాశయాలను water board M D Ashok Reddy అధికారులతో కలిసి పరిశీలించారు. ఉస్మాన్ సాగర్కు మూడు వందల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండగా